కూడా రిజల్ట్స్ వస్తాయి ఇప్పుడు.
ప్రెసిడెంట్ గారు, ఒక ఐదు నిమిషాలు, నేను ఒక ఐదు నిమిషాలు చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం. ఆదివారం సండే బీకే శివాని మోటివేషన్ స్పీకర్ అండి, ఇంటర్నేషనల్ నారీశక్తి అవార్డు ఇచ్చారు స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఇరవై రెండు. ఐక్యరాజ్య సమితిలో సైక్రటిక్ మెంబర్ కూడా. ఆవిడ stress strain relief, human relation చెప్తారండి. డీమార్ట్ హైవేలో డీమార్ట్ పక్కన five thirty to seven thirty out class. Three thousand five thousand people వస్తారు. కానీ మీకు ఇచ్చి పాస్ల వల్ల మీకు ఎంట్రీ ఫ్రంట్లోనే కూర్చోబెడతారు. విఐపి పాస్ ఇస్తాం మీకు.
అవును,
మెంటల్ ఇప్పుడు పాస్లు ఇస్తామండి. ఇచ్చి నాకు చెప్ప ఒక పాస్ మీకు ఇంకా మీకు ప్రత్యేక సెపరేట్గా మొత్తం రెండు జిల్లాలు కలిపి ఎనిమిది వందల మందికే పాస్లు ఫ్రంట్ను కూర్చోబెడతారు.
నాకు ఇచ్చారు.
చాలా ఫేమస్, మీరు వింటారు యూత్లో బీకే శివాని. ఈవిడ ఇంజనీరింగ్ ప్యూనే గోల్డ్ మెడలిస్ట్.
బాగుంది, వినవలసిందండి, అందరూ రావాల్సింది ఇది.
పోనీ
మనం
ఇంజనీరింగ్లో ప్యూనే ఇంజనీరింగ్ కాలేజీలో యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ అండి.
పాస్ లేకుండా నో ఎంట్రీ సార్, అందుకని పాస్.
ఐక్యరాజ్య సమితి మెంబర్, సైక్రాటిక్ మెంబర్
అయ్యో తప్పకుండా రావచ్చు.
సైకిల్.
ఇప్పటికీ కూడా ఇండియా నారీ శక్తి అవార్డు ఇచ్చారు
మెయిన్ సారాంశం ఏం చెప్తారు సార్? మీ సారాంశం ఏం చెప్తారు?
స్ట్రెస్ స్ట్రెస్ ఎలా తగ్గించుకుంటారో,
దీని సారాంశం ఏంటి అసలు?
సార్.
దీని ఉద్దేశం ఏంటి?
Meditation, main meditation meditation
meditation meditation రాజయోగా
మనిషి టెన్షన్లో స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలని
హెల్దీ లైఫ్
మెడిటేషన్.
వాళ్ళు చెప్పలేదు కదా.
ఈ మెడిటేషన్ యుగ యుగాల నుంచి ఉంది మనకి.
సార్.
ఎన్నో గ్రంథాలు మనకి హిందువుల్లో గ్రంథాలు ఉన్నాయి, అనేక గ్రంథాలు ఉన్నాయి, ఋషి పరంపర ఉంది, మహామునీశ్వరులు ఇచ్చిన మార్గదర్శకాలు ఉన్నాయి.
ఉన్నా సార్ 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 సార్
ఏంటి అప్పుడు ద్వాపర యుగంలో విదురుడు దగ్గర నుంచి దగ్గర నుంచి ఇప్పుడు భర్తృహరి వరకు నీతి సూత్రాలన్నీ ఉన్నాయి.
సార్
ఇది దీనికి హిందుత్వానికి ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉంది.
శివాని బాగా చెప్తాడు, చాలా బాగా చెప్తుంది.
భగవంతుని తెలుసుకునే అనేక మార్గాలు, శైవం, వైష్ణవం, శాక్తేయం,
చాలా స్పీచ్ బాగుంటుంది.
అవును అవును.
ఇటువంటి మార్గాలు ఉన్నాయి. మీ మార్గం ఏంటి? మీ మార్గం ఏంటి? ఇప్పుడు మధ్యలో వచ్చి మీరు ఏం చెప్పదలుచుకున్నారు హిందూ సమాజాన్ని? వినండి సార్, హిందూ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు?
hindu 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 దేవుడు ఒక్కడే, దేవుని పూజించండి.
అవును, ఒక్కడే దేవుడు, అల్లా దేవుడు అంతే.
ఆయన
అలా కాదు,
అలా అంతే కదా.
కృష్ణ కదా.
ఏదో మీ ఇష్టం వచ్చిన దేవుడు అలా కాదండి.
మరి మేము అదే పూజిస్తున్నాం, మేము అదే పూజిస్తున్నాం అంటే ఏకం సద్విప్ర బహుధావదంతి వేదవాక్కు ఉంది, మేము మేము ఫాలో అవుతున్నాం.
పూజించుకోండి, పూజించండి సార్. అదే పూజ ఇక్కడ నేను చెప్పి ఏం చెప్పింది నాకన్నా
మీరు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పుట్టి ఏమేం చెప్తారు మాకు మీరు?
అదే ఈ హ్యూమన్ రిలేషన్స్
అన్నయ్య గారు ఇది మీరు వింటానంటే ప్రశాంతంగా చెప్తాను.
చెప్పండి, చెప్పండి మాకు, ఇవి అందరికి తెలియాలి, చెప్పండి.
కూర్చుంటారా ఒక్క నిమిషం?
కూర్చక్కలే చెప్పండి, ఎలాగా ఇలా చెప్పండి, చెప్పండి, చెప్ప.
హ్యూమన్ రిలేషన్స్ అన్నది మతంతో సంబంధం లేదు కదా సార్.
అవునండి, హ్యూమన్ రిలేషన్స్ వివేకానందుడు చెప్పాడు, వివేకానందుడు చెప్పాడు మీకంటే ముందు పుట్టి, అవి మేము ఫాలో అవుతున్నాం, మేము ఫాలో.
స్ట్రెస్ స్ట్రెయిన్ రిలీఫ్ ఈవేళ సాఫ్ట్వేర్ కంపెనీలందరికీ కానీ ఎవరు ఇవాళ బయటకు వచ్చేసి ఉన్నారు అవ్వండి సార్. ఇప్పుడు అవ్వండి, మీకు ఇష్టం ఉంటే
మీరు మళ్ళీ డిస్టర్బ్ ఎందుకు చేస్తారు హిందూ సమాజాన్ని? పిల్లలు పుట్టకుండా పిలిచి
అన్నయ్య గారు అన్నయ్య
ఎవరు
అమ్మ అక్క
గారు
అది ఎవరు ఎవరు డిస్టర్బ్ చే
అంటాను,
అర్థం చేసుకోవాలి ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి.
మేము మా స్ట్రెస్ స్ట్రెయిన్ చేస్తుంటే డిస్టర్బ్ ఏంటండి?
మేము చెప్పేది వింటే మీకు అర్థం అవుతుంది సార్.
భార్యను అక్క అంటే ఏంటి?
భార్య
హిందూ
అన్నయ్య గారు
నక్కర్లేదండి.
సమాజంలో పుట్టకూడదా? ఇంకా హిందూ సమాజం అంతరించిపోవాలా?
లేదు సార్, ఉండండి. అదే కాదు, చిన్న మాట.
భలేవారండి బాబు, అపార్థం చేసుకోవద్దు దయచేసి.
మీరు ఇప్పుడు చర్చికి వెళ్తారండి, చర్చిలో వాళ్ళందరూ ఏమైనా పిలుచుకుంటారు? బ్రదర్ సిస్టర్ అని పిలుచుకుంటారా? ఇది అంతే. భార్య ఎక్కడ పిలవం. మీరు తప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది మీకు.
అన్నయ్య గారు మీరు ప్రశాంతంగా వింటానంటే మేము అన్నీ చెప్తాం, మీరు అర్థం
ఏమండి, ఈ వైట్ డ్రెస్ ఉందండి.
మీ గురించి నాకు తెలుసు, మిమ్మల్ని తరిమేస్తున్నారు, మేమే తరిమేస్తున్నాం.
చేసుకోండి. అర్థం చేసుకోలేదు మీరు, అర్థం చేసుకోలేదు,
మేము ప్రతి తీర్థయాత్రల్లోనూ టెంట్లు వేసి చెప్తున్నారు.
అర్థం చేసుకోలేదు సార్.
ఏంటి రాకూడదండి హిందువుల దగ్గర మీరు రాకూడదండి.
ఏమండి, హిందువులు, మేము హిందువులు కాదండి.
కాదు, మీరు హిందువులు కాదు.
ఆ, ఎవరు చెప్పారండి?
మీరు బొట్టు బొట్టు ఎందుకు పెట్టుకోరు మీరు? మీ మహిళలు
ఎవరు ఎవరు ఆకర్షణ లేకుండా ఉండటానికి.
ఆకర్షణ ఆహా.
ఆ, ఏమండి, మీరు క్రిస్టియన్స్ ఉండండి, ఇదే ప్రశ్న క్రిస్టియన్స్ అడుగుతారా?
ఆ, మేము మేము అడగము. వాళ్ళు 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 ఏంటంటే వాళ్ళు వాళ్ళు సిద్ధాంతం వేరు, వాళ్ళ సిద్ధాంతం వేరు.
ఏ ఎందుకు అడగరు? ఏ, ఆ, ఆ, వాళ్ళు ఎందుకు అడగలేకపోతున్నారు? మీరు ముస్లింలు ఎందుకు అడగలేకపోతున్నారు? మీరు మమ్మల్ని అడుగుతున్నారు కానీ ఇదే ముస్లింని క్రిస్టియన్లు అడగండి.
మీరు హిందూ అని అలాగే వాళ్ళు మేము హిందూ.
ఏ, వాడు గురుగారు అంటున్నారు.
మీరు ఉండండి, మీరు మీరు ఉండండి, మీరు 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 ఉండండి.
మీరు తప్పేంటది? అదేంటండి అంత వాదిస్తారు?
మీరు మేము క్రిస్టియన్ అడగం, ముస్లిం అడగం.
ఏమండి, ఈ వైట్ ఉందండి.
ఎందుకు? మా సిద్ధాంతం మేము ఫాలో అవుతున్నామని గంటాపరంగా చెప్తారు వాళ్ళు.
అవును,
మీరు హిందుత్వం గురించి చెప్తూ బొట్టు పెట్టమంటారు, హిందుత్వం వ్యతిరేకం బొట్టు పెట్టమంటారంటే సార్ వెనక్కెళ్ళద్దు మీ మాటలు, సొల్లు మాటలు.
బొట్టు అంటే కదండి, బొట్టు ఎవరికండి అంటే వినండి, మీరు ఎక్స్ప్లెయిన్
మీ మీరు వెనక్కెళ్ళద్దు, మీరు అసలు లోపలికి రాకూడదు, మీరు రాకూడదు.
పోనీ వదిలేండి వదిలేండి. తప్ప ఎందుకండి అది?
హిందువులు, మీరు హిందువులు బొట్టు పెట్టకూడదు. హిందువులు మీరు బొట్టు పెడితే కానీ రాము ఆకర్షణ అంటారు ఏంటంటే అది సమంజసమా?
మీరు వినమండి, ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి.
ఆకర్షణ వాళ్ళు క్రిస్టియన్ పెట్టరు, ముస్లింలు పెట్టరు, ముస్లింలు క్రిస్టియన్ పెట్టరు. వాళ్ళు మా మేము మాది గొప్ప, మేము మాత్రమే గొప్ప అని చెప్తారు వాళ్ళు.
ఆయన.
వాళ్ళ సిద్ధాంతం అది కరెక్ట్. మేము వాళ్ళని బొట్టు పెట్టమని చెప్పాం.
అది అది కరెక్టా? కరెక్టా అండి?
మా మీరు హిందువులు కదా, మీరు హిందూ అనవసరం, మీరు హిందువులు
హిందూ క్రిస్టియన్స్ అందరూ ఎవరండి? హిందువుల నుంచి వెళ్ళిన వాళ్ళు కదా, క్రిస్టియన్స్ కాదండి. అది కాదండి, క్రిస్టియన్స్
జరిగిపోవట్లేదు.
ఆఫ్ చేయండి.